రావడం వల్ల కూడా నిజంగా కూడా అభివృద్ధి అనేది ముందుకు సాగింది. అన్ని గ్రామాల్లో కూడా ఒక సోదరుడు చెప్పిండు, ఇప్పుడు చిన్న గ్రామ పంచాయతీ అని. ఆ గ్రామ పంచాయతీ నెక్స్ట్ సర్పంచ్ వస్తే పనిచేయడానికి పనే లేదు. మొత్తం సీసీ రోడ్లు వేసి అన్ని చేసి ఇక పనే లేదు. నెక్స్ట్ సర్పంచ్ వస్తే ఏం చేయాలో తెలియదు సర్పంచ్కి. అట్లాంటి పరిస్థితి.
పీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీడీఓ గారికి, ఆయా శాఖలకు సంబంధించి అధికారులందరికీ, మీడియా మిత్రులందరికీ, నాతోటి సర్పంచ్లకు, ఎంపీటీసీలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రిక్వెస్ట్ చేసేదంటే సార్, చూస్తుండగానే ఐదు సంవత్సరాలు అయిపోయినాయి. మాకు కొన్ని చిన్న గ్రామ పంచాయతీలు చాలా పెండింగ్ బిల్లులు ఉన్నాయి. మీరు రేపు స్పెషల్ ఆఫీసర్లకు ఇస్తారా, జర పొడిగిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. జెడ్పీటీసీ గారు కూడా ప్రత్యేక.
గారు, గౌరవ ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, నా సహచర సర్పంచ్ సోదరులు సోదరీమణులు, గౌరవ మండల ప్రాదేశిక సభ్యులు, మండల పరిషత్ చెందినటువంటి వివిధ శాఖల అధికారులు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలు. ఇది ఎందుకంటే ఒక అనుభవాలను పంచుకోవడం అనుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాలు స్వీట్ మెమరీస్, బిట్టర్ మెమరీస్ చాలా ఉంటాయి. ఏదైనా ఇక్కడ తోటి మనకు ఒక టూ డేస్లో అన్ని వీడ్కోలు. మన పదవికి ట్యాగ్ ఏదైతే తొందర తగిలించుకున్నామో సర్పంచ్ అనేది ఒక ట్యాగ్. అది నిజంగానే బిరుదు కాదు, అది మనకి పెద్ద పర్మనెంట్ అటువంటి వచ్చినప్పుడు గొప్పతనం కాదు. అది ఇవన్నీ అంతే.
తెలుపుతూ ఏం లేదండి, ఫైవ్ ఇయర్స్ చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. పోయే ముందు కొంచెం బాధ అనిపిస్తుంది, కొంచెం పొడుగు పొడిగిస్తే బాగుండు మాకు ఈ సర్పంచ్ పోస్ట్ అనిపిస్తుంది. ఇక్కడ వచ్చిన ఆఫీసర్స్ కూడా ఇప్పుడు చక్కగా చెప్పుకుంటున్నారు. ఇక్బాల్ సార్ అయితేంది, గురువారావు సార్ అయితేంది, ఏఈ గారు అయితేంది, ఏ ప్రతి ఒక్కరు సార్, ఒక్కలని కాదు ప్రతి ఆఫీసర్స్ కూడా మేము చేసిన పొరపాట్లను కానీ వాళ్ళని అడగాల్సిన అడిగినా కానీ మన్నించి అన్యగా భావించకుండా మాకు ఈ ఫైవ్ ఇయర్స్ తోడు మాకు తోడుగా ఉంటూ మాకు సేవలు అందించిన ప్రతి ఆఫీసర్స్ కి ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
కరెంట్ ఉంటేనే మనం అసలు వ్యవసాయం చేసుకునే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉండేది. అలాంటిది ఇప్పుడు కరెంట్ కూడా మనకి ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తుంది. ఈ సర్పంచ్లు అంతా చాలా అదృష్టవంతులు. పెండింగ్ బిల్స్ కూడా ఇప్పుడు ఉన్నాయి, కానీ ఇంతకుముందు అయితే ఎమ్మటే బిల్స్ అంతా వచ్చినాయి మీకు. కానీ ఇంతకుముందు సర్పంచ్లకు అసలు ఈ ట్రాక్టరు ఈ ఇంత పని అసలు లేనే లేదు వాళ్ళకి. కానీ మీకు చేతి నిండా పని వచ్చింది. మీకు గుర్తింపు కూడా వందేళ్ళు ఉంటుంది. ఆ బిల్డింగ్ ఉన్న రోజులు మీకు గుర్తింపు ఉంటుంది. మా మాదంటే మాకు వచ్చినప్పుడు పండు మేము పెట్టుకున్నాము, అది చేస్తున్నా పోయినాం, కానీ మీదైతే పర్మనెంట్గా ఉంటుంది కాబట్టి సర్పంచ్లు ఏదన్నా నా వల్ల ఇబ్బంది అయితే అన్యథా భావించద్దు. ఎందుకంటే నేను ఎవరికి కూడా రాజకీయాలంటే సరే ఆ ఎలక్షన్లో అప్పుడు ఉంటుంది రాజకీయం, కానీ తర్వాత ఉండదు. అంతే, అందరం ఫ్రెండ్లీ, అన్ని అన్ని పార్టీలు ఒకటే నేను అనుకునేది అయితే అదే. అధికారులు కొంచెం మీరు కూడా సర్పంచ్లకు సహకరించారు, కానీ కొంచెం ఇంకా కొంచెం సహకరిస్తే వాళ్ళు కూడా అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యేవాళ్ళు. ఇంకా మీకు నెక్స్ట్ పాలన మీరే కాబట్టి వాళ్ళు సహకరిస్తారు. మీరు కూడా నాంపల్లి మండలం మన ఇంకా.
ఇక్కడ ఇక్కడ అందరు ఇక్కడ చూడండి. Okay okay right.